మున్సిపాలిటీ నుంచి ఈ రోజు నుంచి పెద్ద ఎత్తున వచ్చిన నా కుటుంబ సభ్యులందరూ, ముఖ్యంగా నా తోబుట్టువులు ఆడబిడ్డలందరికీ మనస్ఫూర్తిగా శిరస్సు వంచి హృదయపూర్వక నమస్కారం. లేటుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు, అడ్వాన్స్గా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి పండుగని పురస్కరించుకొని సిరి సంపదలతో, అష్ట ఐశ్వర్యాలతో ఎప్పుడూ నవ్వుతూ ఆ పాల పొంగుల ఆ భగవంతుడు మీ కుటుంబాన్ని ఎప్పుడూ పొంగుకుంటూ ఉంచే విధంగా, ఆ పొంగులో మీ ఆనందాన్ని చూసే విధంగా ఆ భగవంతుడు మీ కుటుంబాలను చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా మీ సీనన్నగా, మీ ఇంటి పెద్ద కొడుకుగా మీ అందరినీ ఆశీర్వదిస్తున్నాను, దీవిస్తున్నాను, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హలో, ఈడ మిత్ర ప్రోగ్రాంలో ఉన్నా, మళ్ళీ చేస్తాను.
చాలా సంతోషం. సుమారు ఎనిమిది వందల ముప్పై ఎనిమిది వందల నలభై నా కుటుంబ సభ్యులు ముగ్గులు పోటీ అని చెప్పడంతోనే కేవలం ఏదులాపురం మున్సిపాలిటీ నుంచే పెద్ద ఎత్తున ఉదయం పది గంటల నుంచి నేను రావటం ఒక ముప్పావు గంట లేట్ అయింది. అప్పటికే కొంతమంది భోజనం టైం అయిందని వెళ్ళారు. ఈ ఎనిమిది వందల ముప్పై ఎనిమిది వందల నలభై ముగ్గులు ఒక దరి నుంచే చూసుకుంటూ వెళ్తుంటే ఒకదానికి మించి ఒకటి, ఒకదాన్ని మించి అందంగా మరొకటి, ఆ కాన్సెప్ట్స్, ఆ విధి విధానాలు వారి మనసులో ఏమి తెలియజేయాలని ఉన్నది, ఈ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు, భద్రత విషయంలో, రక్షణ విషయంలో, రైతన్నకి భరోసా విషయంలో, ఆడబిడ్డలకి రక్షణ ఇచ్చే విషయంలో, ఇలా అనేక కాన్సెప్ట్లు. సంక్రాంతి అంటేనే హరిదాసులు, ముగ్గులు, పిండి వంటలు, కొత్త అల్లుళ్ళు ఇంటికొస్తే ఆ అత్తగారికి మటుకు చేతులు పడిపోతాయి అన్ని వంటలు కొత్త అల్లుడికి చేసి పెట్టేసరికి. ఇలా సంక్రాంతి ఆడబిడ్డలకి పని ఎక్కువైనా, చెమట కారుతున్నా ఆ చెమట కారే దాంట్లోనే ఆనందం, ఆ బాధ కానీ, అయ్యో నేను ఇంత కష్టపడ్డాను, అయ్యో నాకు ఇంత కష్టం నేను చేస్తున్నాననే బాధ కంటే కూడా ఆ ఆడబిడ్డ ముఖంలో ఆనందం కనిపిస్తుంటది, ఆ తోబుట్టు ముఖంలో. మనస్ఫూర్తిగా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున నా తోబుట్టువులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని మీ ఉత్సాహాన్ని కూడా పూర్తిగా మీ సీనన్నకి తెలియజేసినందుకు మనస్ఫూర్తిగా మరొక్కసారి మీ అందరినీ అభినందిస్తూ, మిమ్మల్ని ఈ కార్యక్రమానికి పంపే దాంట్లో ఉదయం మరి టీ మీరు పెట్టారో లేదో, మళ్ళీ మా తమ్ముడు పెట్టిండో అన్న పెట్టిండో, మళ్ళా భోజనాల కోసం కూడా ఎదురు చూస్తుంటాడు మీకోసం. ఇప్పటికే లేట్ అయింది. వారందరికీ కృతజ్ఞతలు. జడ్జిలుగా పనిచేశారు సుమారుగా ఒక ఇరవై ఐదు ముప్పై మంది. వారు కూడా పండగను అనేది వదిలేసుకొని సీనన్న కబురు చేయటంతోనే మీరు నిష్పక్షపాతంగా, నిస్వార్థంగా ఎవరైతే మంచిగా వాళ్ళ టాలెంట్ను చూపించారో, వారికి ఉన్న స్కిల్ను చూపించారో, వాటన్నిటినీ అంగుళం అంగుళం లెక్కగట్టి జడ్జి బాధ్యతలుగా మీ భుజం మీద పెట్టిన బాధ్యతని చిత్తశుద్ధితో చేసినందుకు మా తోబట్టువులు జడ్జిలందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున అభినందిస్తూ, చివరగా ఈ సంక్రాంతి, ఈ రాబోయే ఈ కొత్త సంవత్సరం మీ కుటుంబాలు ఎప్పుడూ ఇదే రకంగా నవ్వుతూ ఉండాలని, ఉండే విధంగా భగవంతుడు దీవించాలని మీ సీనన్నగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా ఆడబిడ్డల దగ్గర ముఖ్యంగా సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
మన పొంగులేటి మాధురి అమ్మ గారిని మాట్లాడవలసిందిగా కూర్చున్నాను.
ఎందుకంటే ఈ పోటీలు పెట్టాలనే కాన్సెప్ట్ తీసుకొచ్చిందే
అది మర్చిపోయింది నేను చెప్పడం.
మీరు మర్చిపోయారు కాబట్టి ఒకసారి మీరు మాట్లాడి శుభాకాంక్షలు చెప్పండి.
అందరికీ నమస్కారం. ఉదయం నుంచి ఇంటి దగ్గర సర్దుకొని వచ్చి ఏదో మా అన్నగారు పెట్టారో మా తమ్ముడు గారు పెట్టారో టీలు పట్టి చెల్లెలకి ఏం పెట్టి పంపించలేదు, అది గుర్తుపెట్టుకోండి. మాది మేమే పెట్టుకొని వాళ్ళకు కూడా పెట్టి మరీ ముగ్గులు పోటీలకు వచ్చాము. అవునా కాదా? అంతే కదా, గట్టిగా చెప్పండి మరి. అదిగో చాలా ఉత్సాహంగా మీరందరూ ముగ్గుల పోటీలో పాల్గొన్నారు. చిన్న పిల్లలు కూడా చక్కగా స్కూల్కి వెళ్ళే పిల్లలు వచ్చారు, పెద్దవాళ్ళు వచ్చారు. ఆ, తీసుకున్న కాన్సెప్ట్స్, ఉద్దేశాలు అయితే అంటే మనం ఎంత అవేర్నెస్ తో ఉన్నామో తెలియజేస్తున్నారు మీరు అందరూ. వీళ్ళందరికీ thank you so much. And చాలా కష్టపడి వేశారు. ఇక్కడ మీరు అందరూ కూడా డిసప్పాయింట్ అవ్వద్దని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎనిమిది వందల యాభై మంది వేస్తే అందరికీ ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ రావు కదా. రాని వాళ్ళు ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ఫస్ట్ మీరు వచ్చి పార్టిసిపేట్ చేయడమే చాలా గొప్ప విషయం. అది గుర్తుపెట్టుకొని మళ్ళీ వచ్చే సంవత్సరం మరింత ఉత్సాహంగా వచ్చి మళ్ళీ ముగ్గుల పోటీలో పాల్గొందాము. Thank you so much and Sankranti శుభాకాంక్షలు.
ఇప్పుడు మీరు అందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి బహుమతుల ప్రదానం మనం ప్రారంభించుకుందాం. యాక్చువల్గా పది బహుమతులు ఇద్దామని అనుకున్నాం, కానీ జడ్జెస్ సార్ చాలా ఎక్కువ మంది చక్కగా ముగ్గులేశారు, కొంచెం కష్టంగా ఉందంటే ఇంకొక పది బహుమతులు కన్సలేషన్ బహుమతులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ లాస్ట్ బహుమతుల నుంచి నేను చదువుతాను. ఓన్లీ టోకెన్ నెంబర్లు మాత్రమే ఉన్నాయి. మీరు ఆ టోకెన్ నెంబర్ చదివినప్పుడు మీరు ఇక్కడికి వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. ఇప్పుడు లాస్ట్ పది ఎవరైతే లాస్ట్లో తీశారో వాళ్ళు జడ్జెస్ వాళ్ళకి రెండు రెండు వేలు చొప్పున క్యాష్ ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి మూడు వందల ఎనభై రెండు, మూడు వందల ఎనభై రెండు, మూడు వందల యాభై ఏడు,
పది మంది నిల్చోబెట్టి ఒకేసారి
మూడు వందల డెబ్బై నాలుగు,
టోకెన్లు చెక్ చేసి పైకి పిల్లలు పైకి రా,
మూడు వందల డెబ్బై నాలుగు, మూడు వందల ఎనభై, మూడు వందల తొంభై, మూడు వందల తొంభై, మూడు వందల తొంభై మూడు, మూడు వందల తొంభై మూడు,
పైకి రమ్మా.
నాలుగు వందల ఇరవై నాలుగు, ఫోర్ ట్వంటీ ఫోర్, మూడు వందల అరవై మూడు, three six three, three six three, అలాగే మూడు వందల అరవై తొమ్మిది, త్రీ సిక్స్ నైన్, నాలుగు వందల ఎనభై ఏడు, ఫోర్ ఎయిట్ సెవెన్,
మళ్ళీ ఒక్కసారి చదువు దాకా.
మూడు వందల ఎనభై రెండు, మూడు వందల యాభై ఏడు, మూడు వందల డెబ్బై నాలుగు, మూడు వందల ఎనభై, మూడు వందల తొంభై, మూడు వందల తొంభై మూడు, నాలుగు వందల ఇరవై నాలుగు, మూడు వందల అరవై మూడు, మూడు వందల అరవై తొమ్మిది, నాలుగు వందల ఎనభై ఏడు.
పైకి ఎక్కరా చెల్లిమ్మ, పైకి
ఎన్ని వచ్చినా మీ నెంబర్ ఎంత?
పైకి
అయ్యారా అందరూ?
పైకి రండమ్మా, పిలిచిన వాళ్ళందరూ పైకి రండి.
పైకి ఎక్కరా బిడ్డ.
తీసుకో.
ఇట్లా వరుసగా నుంచోండి, అట్లా ఫ్రంట్ పేజ్ పెట్టి ఇట్రా చెల్లి. ఎంపీ గారు మధు నువ్వు కూడా కొంతమంది
త్రీ నైంటీ టూ లేదు,
త్రీ నైన్టీ టూ లేదా
త్రీ నైంటీ త్రీ ఉంది, త్రీ ఎయిటీ టూ ఉంది. త్రీ ఎయిటీ టూ వాళ్ళకి ఇవ్వండి అమ్మా.
ఏమన్నా సరే చెల్లి మా పైకి రా.
అందరూ కూడా గట్టిగా క్లాప్స్ కొట్టాలి బహుమతులు తెచ్చిన వాళ్ళకి. ఎలా కొట్టాలి? రెండు చేతులు పైకెత్తి కొట్టాలి అందరూ.
ఎవరైతే ఈ పదకొండు మందికి జడ్జిలు నిష్పక్షపాతంగా మీకు కూడా అభినందించారు. ఇక్కడికి వచ్చిన ప్రేక్షకులందరి సమక్షంలో మీ సీనన్నగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభినందిస్తూ నెక్స్ట్ టైంకి ఫస్ట్ ప్రైజ్కి మీరు ట్రై చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
Thank you very much అందరికీ కూడా. తర్వాత ఏడు వందల ముప్పై ఒకటి ఎవరమ్మా? ఏడు వందల ముప్పై ఒకటి ఏడు వందల ముప్పై ఒకటి పేరు చూడండి ఒకసారి. అలాగే మనం పది బహుమతులు కూడా ఇచ్చుకుందాం ఇప్పుడు. భానోత్ మంగమ్మ రావాలి వేదిక మీద. ఎనభై సంవత్సరం వయసు వేసింది భానోత్ మంగమ్మ. ఏడు వందల ముప్పై ఒకటి ఎవరు? ఓకే, ఏడు వందల ముప్పై ఒకటి. అలాగే పది నుంచి ఆరు నుంచి పది బహుమతులు నేను చదువుతాను, వారు స్టేజ్ మీద రావాలండి. పదో బహుమతి రెండు వందల డెబ్బై ఐదు, టూ సెవెంటీ ఫైవ్. అలాగే తొమ్మిదవ బహుమతి టూ ట్వంటీ త్రీ, రెండు వందల ఇరవై మూడు ఒకటి. తర్వాత ఎనిమిదవ బహుమతి వన్ థర్టీ ఎయిట్, నూట ముప్పై ఎనిమిది. ఏడవ బహుమతి త్రీ ఎయిటీ ఫోర్, మూడు వందల ఎనభై నాలుగు. ఆరవ బహుమతి వన్ థర్టీ, నూట ముప్పై. రెండు వందల డెబ్బై ఐదు, రెండు వందల ఇరవై మూడు, నూట ముప్పై ఎనిమిది, మూడు వందల ఎనభై నాలుగు, నూట ముప్పై. ఈ ఐదుగురు కూడా స్టేజ్ మీదకి రావాలి.
నూట ముప్పై అమ్మా, నూట ముప్పై ఎవరున్నారు? టోకెన్ నెంబర్ నూట ముప్పై. అంతే రామ్మ ఇట్రా. నూట ముప్పై బి మాధవి నూట ముప్పై. వన్ థర్టీ ఎయిట్ ఎవరమ్మా? నూట ముప్పై ఉంది. ఏం పేర్రా? మాధవి. టూ ట్వంటీ త్రీ ఎవరమ్మా పేరు? Shweta. Two seventy five two seventy five ఎవరు? నాగజ్యోతి. Three eighty four. ఆరు నుంచి ప పది కన్సలేషన్ బహుమతులుగా ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయలు క్యాష్ ఇవ్వడం జరుగుతూ ఉంది. గెలుచుకున్న వాళ్ళందరికీ ఒకసారి గట్టిసమ్మా. ఇక మనం మెయిన్ బహుమతులు ఒకటి నుంచి ఐదు వరకు మాకు బహుమతులు వస్తున్నాయి. చేతులు ఎత్తండి ఒకసారి. ఎవరు అనుకుంటున్నారు ఎత్తండి. ఏది ఎవరు ఎత్తలేదు అసలు. ఓకే, ఐదవ బహుమతి డెబ్బై ఏడు, సెవెంటీ సెవెన్
యా ఏం పేరే?
సెవెంటీ సెవెన్ చూడమ్మా ఒకసారి పేరు.
వస్తుంది రామ్మా. డెబ్బై ఏడు రావాలి రావాలి.
వి రమాదేవి, డెబ్బై ఏడు వి రమాదేవి.
చెయ్యెత్తరు.
అందరూ క్లాప్స్ కొట్టాలి. వీరు పదివేల రూపాయల ప్రైజ్ గెలుచుకున్నారు బహుమతిగా.
Yes, congratulations.
ఇవ్వండి. అలాగే నాలుగవ బహుమతి గోస్టు ఇరవై ఎనిమిది, ట్వంటీ ఎయిట్
ఇరవై ఎనిమిది రావాలి రావాలి.
వి నాగమణి, ఇరవై ఎనిమిది వి నాగమణి.
గెలిచిన వాళ్ళంతా ఈ మూల నుంచి వస్తున్నారేంటి? రారా
గట్టిగా క్లాప్స్ వి నాగమణికి.
రారా చెల్లెమ్మ.
వీరు పదిహేను వేల రూపాయల బహుమతి గెలుచుకున్నారు. వారికి కంగ్రాచులేషన్స్.
Okay, third prize goes to ఇరవై వేలు టూ జీరో సిక్స్ రెండు వందల ఆరు కె నిర్మల గారు. బిగ్ క్లాప్స్ అందరూ కూడా. బి నిర్మల గారు ఎక్కడమ్మా మీది? టెంపుల్ సిటీ నుంచి వాళ్ళు వచ్చేసారు. మీరండి లోకల్ నాయకులు ఏమన్నా మీరు వెళ్ళండి, లోకల్ నాయకులు ఏమన్నా నుంచోండి, అటు నుంచోండి, వెళ్ళండి. వార్డు వార్డు అధ్యక్షులు కూడా వెళ్ళండి, అటు నుంచోండి. మళ్ళా నెక్స్ట్ నెక్స్ట్ నుంచోండి, నెక్స్ట్ ప్రైజ్ నుంచోండి. Last two prizes, second and first మనం అనౌన్స్ చేసుకోవాలి. Second prize goes to fourteen, పద్నాలుగు ఎస్ విజయ. గట్టిగా క్లాప్స్ అమ్మా. ఎస్ విజయ గారు సెకండ్ ప్రైజ్ ఇరవై ఐదు వేల రూపాయలు గెలుచుకున్నారు. వారికి అభినందనలు.
మేడం, ఫైనల్ ఇంకో ఫస్ట్ ప్రైజ్ ఉంది, అంతా అయిపోయింది.
ఆ లోకల్ వేరే వార్డు అధ్యక్షులు రండి అమ్మా, అందరూ రండి.
ఇంకా అనౌన్స్ సెకండ్ ప్రైజ్ ఇస్తున్నారు.
వార్డు అధ్యక్షులు ముఖ్య నాయకులు రండి.
వస్తారు.
ఇరవై ఐదు వేల రూపాయలు సెకండ్ ప్రైజ్.
సరే.
Thank you రా చెల్లెలు. పైకి రా.
అలాగే తర్వాత మన జడ్జెస్ కూడా గౌరవించుకోవాలి, వారికి కూడా మనం మెమెంటోస్ ఇద్దాం, బహుమతులు. అలాగే ఫస్ట్ ప్రైజ్ గోస్ టు చేయొద్దండి నూట అరవై ఐదు, one sixty five C H Lakshmi Prasanna. Clap please.
ముప్పై వేలు ఫస్ట్ ప్రైజ్ థర్టీ థౌజండ్. కొద్దిగా వెనక్కి కొంచెం సురేష్, కొద్దిగా వెనక్కి అందరూ, కొద్దిగా వెనక్కి అమ్మా. ఇప్పుడు అలాగే two ninety two consolation బహుమతి టూ నైన్టీ టూ. అలాగే గిఫ్ట్ హ్యాంపర్స్ ఉన్నాయి. ఒక్క నిమిషం ఉండండి అమ్మా. నలభై ఎనిమిది అరవై మూడు అరవై తొమ్మిది డెబ్బై ఎనిమిది డెబ్బై ఏడు నూట ముప్పై ఎనిమిది ఎనభై నాలుగు రెండు వందల ఇరవై ఎనిమిది రెండు వందల యాభై గిఫ్ట్ హ్యాంపర్స్. నలభై ఎనిమిది అరవై మూడు అరవై తొమ్మిది డెబ్బై ఎనిమిది నూట డెబ్బై ఏడు నూట ముప్పై ఎనిమిది ఎనభై నాలుగు రెండు వందల ఇరవై ఎనిమిది రెండు వందల యాభై. వచ్చారమ్మా? నలభై ఎనిమిది అరవై మూడు అరవై తొమ్మిది డెబ్బై ఎనిమిది నూట డెబ్బై ఏడు నూట ముప్పై ఎనిమిది ఎనభై నాలుగు రెండు వందల ఇరవై ఎనిమిది రెండు వందల యాభై. కోకాకోలా కంపెనీ వారు గిఫ్ట్ హ్యాంపర్లు ఇచ్చారు. వారికి కూడా గిఫ్ట్ హ్యాంపర్ తీసుకుని చల్లగా మజా తాగవలసిందిగా కోరుతున్నాం. Two ninety two two ninety two ఎవరమ్మా?
రాజా
రెండు వందల తొంభై రెండు.
వెళ్ళండి, వెళ్ళండి, అవుతుంది.
అలాగే లేదు అది లేదు సార్, లేదు లేదు లేదు. ఎనభై మూడు వందల ఎనభై రెండు ఉంది, రెండు వందల ఎనభై రెండు కాదు. అలాగే ఇప్పుడు మనం ఎంతో కష్టపడి శ్రమించి ఈనాటి కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ముఖ్యంగా బహుమతులు ప్రథమ బహుమతుల్ని ఎంపిక చేసినందుకు జడ్జెస్, ఇంకో కాగితం ఏది? జడ్జెస్ కాగితం ఈ ఎక్కడ పెట్టినారు? అలాగే జడ్జెస్ పి సుధారాణి గారు.